అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame పదవ భాగం. మేఘన లోపలికొచ్చి తనకేర్పాటు చేసిన గదిలోకి వెళ్ళబోతూ ఆ గదిని చూసి ఎంతో ఆశ్చర్యపోయింది. ఒక్క రోజులోనే గదిని చాలా అందంగా తయారు చేయించాడు అరవింద్. మంచానికి వెనుకగా సూర్యుడు ఉదయిస్తున్నట్టుగా ఉన్న వాల్ పోస్టర్, కిటికీలకి అందరూ ఆడపిల్లలు మెచ్చే పింక్ కలర్ పొడవైన కర్టన్లు, అంతేకాకుండా తన సైజ్ తెలిసింది కాబట్టి ర్యాక్స్ నిండా party wear, casual wear, official wear, దాంతోపాటు సాయంత్రం వేసుకోవడానికి నైట్ డ్రెస్సెస్, అన్నిటికీ సూట్ అయ్యే యాక్సెసరీస్, హ్యాండ్ బ్యాగ్స్. మేఘన ఇప్పుడు దేనికి వెతుక్కునే అవసరం లేకుండా రూమ్ మొత్తం నిండిపోయింది. అది కొన్ని రోజుల కోసం ఏర్పాటు చేసిన దానిలా లేదు, జీవితం మొత్తం ఇక్కడే ఉంచేస్తారేమో అనిపించింది. మేఘన లోనికి వెళ్లకుండా ఆగిపోయి ఉండటంతో, ఏ నచ్చలేదా అడిగాడు అరవింద్ వెనకాల నుంచి. అరవింద్ గారు, నన్ను చూస్తుంటే నచ్చటం నచ్చకపోవటం గురించి ఆలోచిస్తున్నట్టు ఉందా మీకు? అరవింద్ గారు కాదు, కాల్మి అరవింద్. మరి దేని గురించి నీ ప్రాబ్లం అడిగాడు అరవింద్. అందరూ మిమ్మల్ని భయంకరమైన రాక్షసుడు అంటారు, చాలామంది భయపడతారు. కానీ మీరు నా గురించి మంచిగా ఆలోచిస్తున్నారు కదా, నేను ఏ ఇబ్బంది పడకూడదని ఇవన్నీ చేస్తున్నారు కదూ. మీరు చాలా మంచివారని ఎవరికీ తెలీదు, నేను చెప్తాను. అఫ్కోర్స్ నేనెవరితో ఎలా ఉన్నా నీతో మంచిగానే ఉంటా మేఘనా, ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తూనే ఉంటాను. అరవింద్ మాటలకి ఇబ్బందిగా తలదించుకుంది మేఘన. అరవింద్ వెంటనే మాట మారుస్తూ, నీ అవసరం సుహాకి చాలా ఉంది. అంతేకాకుండా సుహాని చాలా పెద్ద ప్రమాదం నుంచి కాపాడు. నీకోసం ఇదంతా చెయ్యాలి కదా మరి. లేదంటే చెప్పు, రుణపడ్డం నాకెప్పుడూ ఇష్టముండదు. ఇంకో రకంగా తీర్చుకోమంటే తీర్చుకుంటాను. అదే కలిసిన రోజు చెప్పాను కదా. మేఘనాకి తన్ని పెళ్లి చేసుకోమని అడగటం గురించి గుర్తొచ్చి, ఆహాహా లేదు, నాకు చాలా హాయిగా ఉంది, చాలా బాగుంది ఈ రూమ్, నేను ముందు రెస్ట్ తీసుకుంటాను, ఆ తర్వాత కిందకొచ్చి టిఫిన్ చేస్తాను అంటూ గబగబా లోపలికెళ్ళిపోయింది. అరవింద్ ప్రపంచం వేరు, మేఘనా ప్రపంచం వేరు. మేఘనా గతం గురించి తెలిస్తే మేఘన సుహాని చూడ్డానికి అరవింద్ అడ్డుపడొచ్చేమో. లోపలికెళ్ళిన మేఘన వెంటనే ఆ సుతిమెత్తని పరుపుల మీద హాయిగా పడిపోయింది. కానీ నిద్ర మాత్రం రాలేదు. ఇన్వెస్టర్ ఆనంద శర్మ చెప్పగానే తన్ని కాత్యాయని రోల్ నుంచి తీసేసే ఉంటారనుకుని విసుగ్గా తన ఫోన్ తీసుకుని వాట్సాప్ ఓపెన్ చేసి తన ఫ్రెండ్స్ ఉన్న గ్రూప్ని చూసింది, ఎవరైనా ఆన్లైన్లో ఉన్నారో లేదో అని. ఎవరైనా ఆన్లైన్లో ఉన్నారా మెసేజ్ టైప్ చేసి సెండ్ చేసింది మేఘన. ఓహ్, సూపర్ స్టార్ మేఘన కూడా ఖాళీగా ఎవరైనా ఉన్నారని నాకులాగా ఎదురు చూస్తున్నారా? సంతోష్ మెసేజ్ చేశాడు. నాకు ఎనభై వేలు కావాలి, ఎవరైనా అప్పిస్తారా? విష్ణు నుంచి మెసేజ్. ఏంటి ఎనభై వేలా, ఎందుకు? సంతోష్ అడిగాడు. కారణాలు అడగొద్దు, నాకు కావాలంతే. ఈ మూడు రోజుల్లో వచ్చేయున్నాయి, అప్పుడు అరేంజ్ చేస్తాను.
ఎప్పుడు తిరిగొస్తావు సంతోష్? నేను నిన్ను పికప్ చేసుకోవడానికి వస్తాను అడిగాడు విష్ణు. మేఘన, ఆన్లైన్లోనే ఉన్నావు, కొంచెమైనా హెల్ప్ చేయాలని అనిపించట్లేదా? సంతోష్ మెసేజ్ చేసి వెంటనే ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయాడు. మేఘనాకి ఉక్కిరి బిక్కిరిగా అయినట్టు అనిపించింది. తను ఒకరికి హెల్ప్ చేయాలంటే ముందు తన దగ్గర ఉండాలి కదా. ఎవరి దగ్గరైనా అప్పు చేద్దామంటే తనే ఇప్పుడు అరవింద్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. చనువుగా ఉన్నారు కదా అని అవకాశంగా తీసుకోకూడదు, ముఖ్యంగా మనీ విషయంలో అని ఆలోచిస్తుండగా మేఘనా ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద లీలా పేరు చూడగానే ఒళ్ళు మండిపోయింది. పిడికిలు బిగించి కోపంగా హలో అంది. మేఘనా, రేపు షార్ప్ నైన్ ఓ క్లాక్ కల్లా ఫిల్మ్ సెట్లో ఉండాలి. ఫస్ట్ సీన్ భూమిది, ఆ తర్వాత నీది. నీ క్యాపబిలిటీ ఏంటో రేపు ప్రదర్శిద్దు గాని వెటకారంగా అంది లీలా. మేఘనా మనసులోనే ఇది స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్లో మేనేజరా లేకపోతే భూమికి మేనేజరా అని తిట్టుకుంటూ ఏం ఫిల్మ్కి అంటూ ఆశ్చర్యంగా అడిగింది మేఘన. ఏం తల్లి, ఇంకా నిద్ర నుండి లెగలేదా? లేకపోతే నిన్న తాగిన మత్తు వదల్లేదా? ఏం ఫిల్మ్ అంటావేంటి? రేపు టైంకి వచ్చేసేయ్ చిరాకు పడుతూ ఫోన్ పెట్టేసింది లీలా. మేఘనాకి ఆశ్చర్యం వేసింది. అంటే ఇన్వెస్టర్ చెప్పినా సరే తన్ని రీప్లేస్ చేయలేదా అంటూ ఆశ్చర్యపోయి వెంటనే డైరెక్టర్కి కాల్ చేసింది. మేఘన, ప్రొడ్యూసర్కి, రైటర్కి, నాకు అందరికీ నీ యాక్టింగ్ చాలా నచ్చింది. కానీ రియాలిటీకి ఇన్వెస్టర్స్కి కూడా నచ్చాలి. రాత్రికి రాత్రే ఆనంద్ శర్మ గారు మీటింగ్ పెట్టి నిన్ను తీసేయమని చెప్పారు. ఎక్కువ మనీ పెట్టిన ఇన్వెస్టర్ ఆయనే కాబట్టి చెప్పిన మాట ఖచ్చితంగా విని తీసేస్తామని మాటిచ్చాము. డైరెక్టర్ మాటలు వింటుంటే మేఘనాకి డైరెక్టర్ని ఫోన్లో నుండి బయటికి లాగి గోడకేసి తలని ఒక్కసారిగా గట్టిగా కొట్టాలనిపించింది. డైరెక్టర్ మాట్లాడటం కాసేపు ఆపి, కానీ మేఘన, నువ్వు ఈ మూవీలో ఉంటున్నావు. మేఘనాకి ఆ మాట వినగానే సముద్రం లోతుల్లో ఎక్కడో పడిపోయిన తన గుండెని తీసుకొచ్చి మళ్ళీ పెట్టినట్టు అనిపించింది. ప్రతాప్ సార్, మీరు నిజంగా నాకు హార్ట్అటాక్ తెప్పించారు. ఈ విషయం మొత్తం ఒకేసారి చెప్పొచ్చు కదా, ఎందుకింత భయపెడుతున్నారు నన్ను? బేలగా అడిగింది మేఘన. కమాన్ మేఘన, ఇప్పుడు యంగ్స్టర్స్ ఎంత ఓపిగ్గా వింటున్నారో చూద్దామని అలా చెప్పాను అంటూ నవ్వేసి తిరిగి చెప్పడం మొదలెట్టాడు డైరెక్టర్ ప్రతాప్. మిస్ మేఘన, ఆ ఇన్వెస్టర్ కోరినట్టు నీ ప్లేస్లో వేరే వాళ్ళని పెడదాము అనుకున్నది నిజమే. కానీ లాస్ట్ మినిట్లోనే ఆనంద్ శర్మ గారి కంటే ఎక్కువగా యాభై కోట్లు ఇన్వెస్ట్ చేసి ఒక ఇన్వెస్టర్ వచ్చారు. ఆయన నీ వర్క్ని, నీ ఎఫిషియన్సీని చూసి నువ్వే కావాలి అని అడిగారు. ఆ కొత్త ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేసిన దాంతో మనకి వంద కోట్లు అయ్యాయి. ఆ బడ్జెట్ తోటి మంచి సినిమా తీయొచ్చు.
ఆ కొత్త ఇన్వెస్టర్ ఎవరు ఏంటి అనేది నువ్వు వచ్చాక చూద్దువుగాని అంటూ ఫోన్ పెట్టేశాడు డైరెక్టర్. వెనక్కి తిరిగి చూడగానే డోర్ దగ్గర సుహా నిద్ర కళ్ళతోటి మత్తుగా మేఘనని చూస్తూ నిలబడ్డాడు. మేఘన పరిగెత్తుకునెళ్ళి సుహాని అమాంతం ఎత్తేసుకుని తన మొహం నిండా ముద్దులతో కురిపించింది. ఏంటి మేఘన, అంత సంతోషంగా ఉన్నావు? అడుగుతూ వచ్చాడు అరవింద్. మేఘన జరిగిందంతా చెప్పింది. ఆ ఇన్వెస్టర్ చాలా మంచివారయ్యుంటారు. నా వర్క్ ఎఫిషియన్సీ చాలా నచ్చిందంట. కొత్త యాక్టర్స్తో ఏదైనా కొత్తగా చేద్దామనుకుంటున్నారేమో, చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్పింది మేఘన. ఓ గుడ్ న్యూస్, కంగ్రాచులేషన్స్ మేఘన. ఏం జరిగినా నీ మంచికే అనుకో, ప్రతిదానికి ఏడోకు. అరవింద్ అన్న మాటలకి thank you చెప్పి, అరవింద్ గారు, అరవింద్ అనమని చెప్పానా? అదే అరవింద్, మీరు కూడా వర్క్కి వెళ్ళిపోతారు. నేను కూడా ఒకవేళ షూటింగ్కి వెళ్ళిపోయానంటే సుహా ఎలా, ఒక్కడే ఉంటాడు కదా. ఆ మాటకి సుహా బాధపడుతున్నాడేమోనని అరవింద్ సుహా వైపు చూశాడు. సుహా మాత్రం మేఘన ఎత్తుకుని ముద్దులిచ్చిన మత్తులోనే ఉన్నాడు. చాలా సంతోషంగా ఉన్నాడు. మేఘన చేతుల్లో నుండి దిగి తన గదిలోకి పరిగెత్తాడు సుహా. డోర్ లాక్ చేసుకుంటున్నాడేమో అనుకుంది మేఘన. వెంటనే పేపర్ పెన్ తీసుకొచ్చాడు. నీకోసం వెయిట్ చేస్తూ ఉంటానాంటీ, నువ్వు హ్యాపీగా వెళ్ళు. నోట్ రాసి మేఘనాకు అందించాడు సుహా. వెంటనే మేఘన తన్ని ముద్దు పెట్టుకుంటూ, my darling క్యూటీపై, టైం ఉన్నప్పుడల్లా మనమిద్దరం కలిసి ఆడుకుందాము. మేఘన మాట్లాడుతూ ఉండగా అక్కడే ఉన్న అరవింద్, మరి మాకేం లేవ్వా అని తన ఎడం చేత్తో జుట్టుని సరిచేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మేఘన ఉన్న సంతోషంలో ఆ మాటని సరిగ్గా పట్టించుకోలేదు. సుహానెత్తుకొని గదిలోకి వెళ్ళిపోయింది. రెండో రోజు సిటీకి చివర్లోని షూటింగ్ స్టార్ట్ అయింది. చాలా పెద్ద ఎండ. ఈరోజు ఎక్కువ శాతం భూమిది చాలా చిన్న పాత్రలో మేఘన నటించాల్సింది. మేఘనాకి రెడ్ కలర్ కాస్ట్యూమ్, అది కూడా చాలా పల్చగా ఎండని తట్టుకోలేనంతగా ఉంది. దాంతోపాటు తన తలపైన చాలా బరువుగా ఉన్న కిరీటం లాంటిది పెట్టారు, మొయ్యలేకుండా ఉంది. ఆ ఎండవేడికి మేఘన డ్రెస్ మొత్తం చెమటతో నిండిపోయింది. అప్పుడే భూమి సీన్ తీయటం అయిపోయింది. డైరెక్టర్ కట్ చెప్పటంతో ఇద్దరు అసిస్టెంట్స్ గబగబా పరుగునొచ్చి ఒకరు టచ్అప్ చేస్తుంటే ఇంకొకరు ఫ్యాన్ పట్టుకుని కూర్చోటానికి చైరు వేశారు. పాపం మేఘనాకే తన డ్రెస్ గురించి కానీ మేకప్ గురించి కానీ పట్టించుకోవటానికి ఒక్క అసిస్టెంట్ని కూడా అరేంజ్ చేయలేదు. అందరూ భూమి యాక్టింగ్ని మెచ్చుకుంటూ కంగ్రాట్స్ చెప్పారు. డైరెక్టర్ కూడా వాళ్ళతో పాటు ఎంతో మెచ్చుకున్నాడు. అలాగే డైరెక్టర్ మేఘనా యాక్ట్ చేసిన సీన్స్ని వెనక్కి వెళ్ళి చెక్ చేస్తున్నాడు. తను కనిపించింది చాలా తక్కువసార్లు, మాట్లాడింది కాసేపే అయినా అందరి దృష్టిని ఆకర్షించేలా ఉంది. మేఘనా యాక్టింగ్ గురించి టెన్షన్ లేదు, ప్రశాంతంగా ఉండొచ్చు అనుకున్నాడు డైరెక్టర్. అప్పుడే అక్కడికి ప్రొడక్షన్ అసిస్టెంట్ బాలు వచ్చి, భూమి అక్క, నీకోసం నీ బాయ్ ఫ్రెండ్ వరుణ్ సార్ వచ్చారు అని చెప్పాడు. వెనకాలే క్యాజువల్ డ్రెస్లో ఉన్న వరుణ్ భూమిని గర్వంగా చూస్తూ తన వైపు ఆనందంగా నడిచొచ్చాడు. తనతో పాటు సెట్లో అందరి కోసం ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చాడు. భూమి అక్క, ఫస్ట్ డే అని వరుణ్ సార్ నువ్వెలా ఉన్నావో చూడటానికి వచ్చారు, నువ్వు చాలా లక్కీ అనుకుంటూ వెళ్ళిపోయాడు బాలు. వరుణ్ బేబీ, ఈ ఐస్ క్రీమ్ అందరికంటే ఫస్ట్ అక్కకిస్తాను, అక్క పాపం చాలా అలసిపోయింది. భూమి మేఘనాకి అందించింది. మేఘన thanks చెప్తూ చిన్నగా రిజెక్ట్ చేసింది. ఇలా మంచిగా ఉన్నట్టు నటించి నటించి ఇది అలసిపోవట్లేదు, చూసి చూసి నేను అలసిపోతున్నాను, కర్మ. మేఘన అనుకుంటూ పక్కకొస్తుండగా ప్రొడక్షన్ అసిస్టెంట్ వచ్చి, మిస్ మేఘన మీకోసం ఎవరో వచ్చారు అంటూ చెప్పాడు. మేఘన తన కోసం ఎవరొచ్చుంటారు అని ఆలోచిస్తూ బాలు చూపెట్టిన వైపు వెళ్ళింది. భూమి వరుణ్కి మేఘనాని చూపిస్తూ, నిన్న డాడ్ తన్ని తీసేస్తా అని చెప్పారు. మీటింగ్ పెట్టి మరీ కాత్యాయని రోల్ నుంచి తీసేస్తా అన్నారట. అందరూ ఒప్పుకున్నారు. లాస్ట్ మినిట్లో ఎవరో పెద్ద ఇన్వెస్టర్ యాభై కోట్లు పెట్టి వచ్చాడట. అది కూడా మేఘన కంపల్సరీ ఉంటేనే అని చెప్పాడట. ఆ ఇన్వెస్టర్ ఎవరో డైరెక్టర్ సార్ ఇంకా చెప్పలేదు. భూమి అన్న మాటలకి ఎవరై ఉంటారా అని వరుణ్ ఆలోచనలో పడ్డాడు. బయటికి వెళ్ళబోతున్న మేఘనాకి కొరియర్ బాయ్ ఎదురొచ్చి, మేడం ఇక్కడ సైన్ చేయండి, మీకు కొరియర్ వచ్చింది అంటూ వెనక్కి చూపెట్టాడు. అక్కడ పెద్ద ట్రాలీ నిండా వందల కొద్దీ ఉన్న గులాబీలు. అవి కనుక లోపలికి తీసుకొచ్చి వదిలితే సెట్ మొత్తం గులాబీలతో నిండిపోతుంది. ఎవరు పంపించారో ఎందుకు పంపించారో మేఘనాకు అర్థం కాలేదు. మేడం ఇక్కడ సైన్ చేయండి, మీకు ఇచ్చాక సైన్ తీసుకుని వెళ్తానని కస్టమర్కి మాటిచ్చాను అంటూ కంగారు పెట్టాడు ఫ్లవర్ బాయ్. వాటినే కనుక లోపలికి తీసుకొస్తే ఇక్కడున్న ఫిల్మ్ సెట్కి మొత్తానికి ఇబ్బంది అవుతుంది అని మేఘన సైన్ చేయడానికి నిరాకరించింది. ఇంతలో మేఘన దగ్గరికి ప్రాపర్టీస్ మేనేజర్ వచ్చి, మేఘన అవి తీసుకోండి, ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టకండి, ఆ పువ్వులు కూడా మనకి నెక్స్ట్ సీన్లో ఉపయోగపడతాయి, మీ ఫ్రెండ్ ఎవరో మనకి చాలా శ్రమ తగ్గించారు. మేఘన అతని మాట విన్నాక ఇంకా అక్కడ ఇంకా పెద్ద సీన్ క్రియేట్ చేయటం ఇష్టం లేక వెంటనే సైన్ చేసి పంపించింది. మొత్తం ఎర్ర గులాబీలతో నిండిపోయింది. తన ఫ్రెండ్ ఎవరో గాని ఎంత రొమాంటిక్ అని అందరూ గుసగుసగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇదంతా చూస్తున్న భూమి అసిస్టెంట్ పల్లవి, మేడం ఇవన్నీ చూస్తుంటే చాలా ఎక్కువగా ఉన్నాయి కానీ చాలా చీప్ కాస్ట్, ఇదేం పెద్ద విశేషమే కాదు అని చెప్తుండగా ఇంకెవరో వచ్చి మేఘనా చేతిలోని ఒక చిన్న బాక్స్ పెట్టి వెళ్ళిపోయారు. అదేంటో ఎవరు పంపించారో అర్థం కాక మేఘన అనుమానంగా తెరిచి చూసింది. మేఘనాతో పాటు ఆ సెట్లో ఉన్నవారంతా అదేంటో చూడాలని ఆత్రంగా చూస్తున్నారు.
మేఘనా బాక్స్ ఓపెన్ చేయగానే ఎంతో విలువైన డైమండ్ రింగ్ ఉంది. పక్కనే చిన్నగా సైన్ చేసి డిహెచ్ అని రాసింది. ఆ పేరు చూడగానే మేఘనాకి ఒళ్ళు మండిపోయింది. ఈ దరిద్రుడు మళ్ళీ ఇవన్నీ ఎందుకు పంపించాడు? ఈ రెండిటి పని వాడివా? మనసులోనే కోపాన్ని అణిచేస్తూ చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తూ ఇబ్బందిగా నవ్వుతూ తన చైర్లోకి వెళ్ళి కూర్చుంది. ప్రతాప్ సార్, సారీ, నా వల్ల సెట్ అంతా డిస్టర్బ్ అయింది. ఇలా మరోసారి జరగకుండా చూసుకుంటాను. మేఘన బాధపడుతూ డైరెక్టర్ని క్షమాపణలు కోరుకుంది. డైరెక్టర్ ప్రతాప్ చాలా సరదాగా నవ్వేస్తూ, మేఘన, ఇలాంటి వాటికి నువ్వు పెద్దగా ఇబ్బంది పడకూడదు. అందమైన ఆడపిల్లలకి ఇలాంటివి రామన్ వెరీ కామన్. అందున సినీ ఫీల్డ్లో ఉన్న ఆడపిల్లలకి అభిమానులు ఎక్కువగా ఉంటారు. నీకు మరో వంతు ఎక్కువగానే ఉంటారు అంటూ నవ్వేశాడు ప్రతాప్. మేఘన నెక్స్ట్ సీన్ ఫిల్మింగ్కి వెళ్ళబోతుండగా తన ఫోన్ రింగ్ అయింది. వెళ్ళి కాల్ లిఫ్ట్ చేయగానే అవతలి వైపు, హాయ్ మేఘనా డార్లింగ్, నేను పంపించినవి అందుకున్నావా అని వినపడింది. ఆ గొంతు గుర్తుపట్టిన మేఘనాకి ఒళ్ళు మండిపోయింది. నీ బాబు నిన్ను కని వదిలేస్తే ఇలాంటి పనులన్నీ చేస్తున్నావా? ఇవన్నీ ఎందుకు పంపించావు? ఇప్పుడెందుకు కాల్ చేశావు? కోపంతో ఊగిపోయింది మేఘన. ఏంటి డార్లింగ్, నన్ను తిట్టడం ఇష్టం లేక మా నాన్నని తిడుతున్నావా? ఇంతకీ ఎయిర్పోర్ట్కి వస్తున్నావా లేదా నన్ను పికప్ చేసుకోవడానికి? వస్తాన్రా, నలభై మీటర్ల కత్తి తీసుకొచ్చి నీ గొంతులో పొడిచి చావ దుబ్బుతాను. చూడు, నువ్వు నాకు ప్రామిస్ చేసావు, తప్పకుండా రావాలి. లేదనుకో నువ్వు నన్ను చేసిన మోసాన్ని అందరికీ వినిపిస్తాను. నా పరువు పోయినా పర్లేదు, నాకెటువంటి ఇబ్బంది లేదు. నీదే కెరియర్ మొత్తం పాడవుతుంది. దీక్షిత్, నువ్వు బెదిరిస్తే నేను భయపడిపోతాననుకుంటున్నావా? కోపంగా అడిగింది మేఘన. తన జీవితంలో చాలా తెలివి తక్కువగా ఒక పని చేసింది అంటే అది దీక్షిత్తో పరిచయమే. దీక్షిత్ని డీల్ చేయడం పెద్ద విషయమేమీ కాదు, కానీ ఇలాంటి పరిస్థితుల్లోనే తనతో వివాదం పెట్టుకోవటం మంచిది కాదని. ఓకే, ఆ టైంకి వస్తాను, నిన్ను పికప్ చేసుకుంటాను. నీ అభిమానులు అక్కడ చాలామంది ఉంటారు, అయినా సరిపోదు కదూ, నేను రావాల్సిందే, ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. మేఘన తన మనసు కుదుటపరుచుకొని సీన్కి వెళ్ళబోతుండగా మళ్ళీ ఎవరో వచ్చారు అంటూ పిలుపొచ్చింది. సెట్లో అందరూ ఈసారి మేఘనాకి ఏమొచ్చిందో అనుకుంటూ ఎగ్జైట్మెంట్తో చూస్తున్నారు. మేఘనాకి మాత్రం అక్కడి నుండి పారిపోవాలనిపించింది. చాలా ఇబ్బంది పడుతూ వెళ్ళింది. ఎదురుగుండా ఒక అమ్మాయి భయపడుతూ నిల్చునుంది. తన చేతిలో ఉన్న బాక్స్నిచ్చింది. తెరిచి చూడగానే అందులో మూడు రకాల జ్యూసులున్నాయి. అది ఎవరు పంపించారో అర్థమవగానే మేఘనా మొహంలో చిరునవ్వు కనిపించింది. ఎంతో సంతోషంగా వచ్చిన అమ్మాయికి thank you చెప్పి పంపించేసి ఫోన్ తీసి మెసేజ్ టైప్ చేయడం మొదలెట్టింది. చుట్టూ ఉన్నవాళ్ళు మాత్రం విచిత్రంగా చూశారు మేఘనాని. వందల కొద్దీ గులాబీలు వచ్చినప్పుడు చూసి ఇబ్బంది పడింది. డైమండ్ రింగ్ వచ్చినప్పుడు కోపంతో ఊగిపోయింది. కానీ ఇప్పుడు ఈ మూడు రకాల జ్యూసెస్ని చూసేసరికి తన మొహంలో ఆనందం కనిపిస్తుంది.
ఆడపిల్లలందరూ ఒక్కలా ఉండరు, డబ్బుకే కాదు ప్రేమకి లొంగే వాళ్ళు కూడా ఉంటారు అని మనసులోనే అనుకున్నాడు డైరెక్టర్ ప్రతాప్. My darling క్యూటీపై జ్యూసెస్ పంపించినందుకు thanks. Green bean soup అయితే చాలా బాగుంది. Super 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 delicious. నాను ఉన్నాయి కాదలిక్కరై అంటూ మెసేజ్ టైప్ చేసి సెండ్ చేసింది. ఆ పంపించిన జ్యూసెస్ వైపు ప్రేమగా ఒకసారి చూసేసరికి ఆ జ్యూస్ బాటిల్స్ మధ్యలోనే ఒక చిన్న నోట్ కనిపించింది. అది సుహాన్ రాసిన నోట్. నేను హ్యాపీగానే ఉన్నానంటీ, నీకోసం ఎదురు చూస్తున్నాను. అది చూడగానే మేఘనాకి గుండెలోని ఆనందం పొంగింది. తన కోసం ఎదురు చూసేవాళ్ళు తనకంటూ ఒకరు ఉన్నారు. తన మనసంతా ప్రేమతో నిండిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.